హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. అండ్ నిన్న ఒకటి అడిగాను కదా మిమ్మల్ని, మ్యారేజ్ చేసుకుంటే మంచిదా, చేసుకోకపోతే మంచిదా అని అడిగాను కదా. కొంతమంది మ్యారేజ్ చేసుకోకుండా మనల్ని మనం చూసుకుంటే హ్యాపీగా ఉంటాం అని పెట్టారు. కొంతమంది మ్యారేజ్ అయితే మంచిదని పెట్టారు. నిజానికి మ్యారేజ్ అయితేనే మంచిది. ఎందుకంటే సమాజంలో మీకు ఒక స్టేటస్ ఉంటుంది, ఒక సెక్యూరిటీ ఉంటుంది, అందరూ మీకు ఒక రెస్పెక్ట్ ఇస్తారు మ్యారేజ్ అయ్యి ఒక ఫ్యామిలీలో ఉండారంటే, అంతే కదా. అదే ఒంటరిగా ఉండారంటే మిమ్మల్ని అందరూ మోసం చేసేదానికి ట్రై చేస్తారు. మిమ్మల్ని యూస్ చేసుకొని వదిలేయాలి అంటే అన్నిట్లో అన్ని విషయాలు మిమ్మల్ని వాడుకొని వదిలేయాలని చూస్తారు, కానీ మీకు ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు. ఓకే, అందుకని గర్ల్స్ కానీ జెంట్స్ కానీ తప్పకుండా మ్యారేజ్ చేసుకోవాలి. ఏ ఏజ్లో జరగాల్సింది, మన పెద్దవాళ్ళు అంటారు కదా, ఏ ఏజ్లో జరగాల్సిన ముచ్చట ఆ ఏజ్లో జరగాలి. జరగకుండా అంటే ఇంకా దాని గురించి ఆలోచిస్తే వాళ్ళు లైఫ్ అంతా వేస్ట్ చేసుకుంటారు. ఇప్పుడు యంగ్ ఏజ్లో తెలియదు, కొంచెం ఏజ్ అయిన తర్వాత వాళ్ళు ఒంటరితనంతో చాలా బాధపడతారు. ఎందుకంటే మీకు ఇప్పుడుండే మీ ఫ్రెండ్స్ అందరికీ మ్యారేజెస్ అయిపోతాయి, అప్పుడు మీరు ఒంటరి అయిపోతారు. అప్పుడు మీరు నాకెవరూ లేరు, నా లైఫ్లో నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు అని మీరు అనుకుంటూ ఉంటారు. ఆ ఏజ్లో మ్యారేజ్ చేసుకోవాలంటే వీలు కాదు కదా. అందుకని తప్పకుండా మీరు గర్ల్స్ అయితే 25 ఇయర్స్కి చేసేసుకోండి. బాయ్స్ కూడా ఒక 28, 29 ఇయర్స్ లోపలే చేసేసుకుంటే మంచిది. ఎందుకంటే గర్ల్స్ లేట్ చేసే కొద్దీ వాళ్ళకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయిపోతుంటుంది. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయితే ఏమొస్తుంది, ఫైబ్రాయిడ్స్, పాలిసిస్ట్ ఇలాంటివంతా ఫామ్ అవుతాయి గర్భసంచిలో, యూట్రస్లో. అందుకని అవన్నీ ఫామ్ అయ్యేదానికి ముందే మీరు మ్యారేజ్ చేసుకొని పిల్లల్ని కనేసేయాలి. లేకపోతే పడుతున్నారు, పిల్లలు పుట్టకుండా బాధపడుతూ ఉన్నారు చాలామంది. ఓకే, మ్యారేజ్ చేసుకోండి. మీరు యూనివర్స్ని ప్రే చేయండి, నాకు ఒక లవింగ్ హస్బెండ్ కావాలి, నన్ను బాగా జాగ్రత్తగా కేరింగ్గా చూసుకునే హస్బెండ్, ప్రేమగా చూసుకునే హస్బెండ్ నాకు కావాలని గర్ల్స్ ప్రే చేసుకోండి యూనివర్స్కి. అలాగే బాయ్స్ కూడా నాకు ఒక మదర్లీ లవ్ ఇచ్చే అమ్మాయి నాకు కావాలి, అంటే ఒక అమ్మ ప్రేమ, నన్ను మా అమ్మ ఎంత కేరింగ్గా చూస్తుందో అంత ప్రేమగా చూసుకునే అమ్మాయి నాకు కావాలి అని బాయ్స్ కూడా ప్రే చేయండి యూనివర్స్కి. తప్పకుండా మీరు ఎలాగైతే కోరుకుంటారో అలాంటి వాళ్ళే మీ లైఫ్లోకి వస్తారు. అంతేకాని మీరు మనసులో భయపడతా ఉండకూడదు, నెగిటివ్గా థింక్ చేయకూడదు. నాకు సాడిస్ట్ హస్బెండ్ వస్తాడేమో, లేకపోతే నాకు సాడిస్ట్ వైఫ్ వస్తుందేమో, ఇలాగ భయపడతా ఉండారంటే అదే నిజమైపోతుంది. అలాంటి వాళ్ళే మీ లైఫ్లోకి వస్తారు. అందుకే మీరు భయపడకుండా ఇట్లా ఒక ప్రే చేయండి యూనివర్స్ని, లవింగ్ అండ్ కేరింగ్ పర్సన్ నా లైఫ్లోకి రావాలి అని ప్రే చేయండి. తప్పకుండా మీ లైఫ్లోకి వాళ్ళే వస్తారు. ఓకే, మ్యారేజ్ చేసుకోండి. ఒంటరిగా ఉండాలి అనే థాట్ వదిలేసేయండి, that's not good. Okay okay, ఇప్పుడు మనం ఆస్ట్రాలజీకి వస్తే ఏంటంటే ఆస్ట్రాలజీలో 12 గదులు అంటారు, 12 హౌసెస్ ఉంటాయి దాంట్లో చార్ట్లో. ఒక్కొక్క గది వచ్చి ఒక్కొక్క దాని గురించి చెప్తుంది. ఫస్ట్ హౌస్ వచ్చి మీ ఆరోగ్యాన్ని గురించి చెప్తుంది. ఆ ఫస్ట్ హౌస్ లార్డ్ ఎక్కడున్నాడో చూసి మీ ఆరోగ్యం వంతులా లేదా, మీకు ఎవరంటే ఇష్టం, ఇవన్నీ చెప్పొచ్చు ఫస్ట్ హౌస్ చూసి. సెకండ్ హౌస్ చూసి మీరు ఎలా మాట్లాడతారు, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అవన్నీ చెప్పొచ్చు. థర్డ్ హౌస్ వచ్చి మీకు ఎంత ధైర్యం ఉంది, మీరు ధైర్యవంతులా పిరిగివాళ్ళ, అండ్ మీరు మంచి కమ్యూనికేటర్సా లేదా, మీ బ్రదర్ అండ్ సిస్టర్స్ ఎలా ఉంటారు, మీతో ఎలా ఉంటారు, ఇవన్నీ చెప్పొచ్చు థర్డ్ హౌస్ చూసి. అదే ఫోర్త్ హౌస్ చూసి మీ ఇంటి పరిస్థితులు చెప్పొచ్చు, మీకు ఎలాంటి ఇల్లు ఉంటుంది, మీరు రిచ్గా ఉన్నారా లేదా, మీకు వెహికల్ ఉందా లేదా, అండ్ మీ మదర్ ఎలాంటి వారు, అంటే ఎలాంటి వారు అంటే వాళ్ళు కొంచెం టాక్సిక్ పర్సనా లేకపోతే చాలా కైండ్ పర్సనా, వాళ్ళ హెల్త్ ఎలా ఉంది, ఇవన్నీ చెప్పొచ్చు. నేను మంత్లీ పెడుతుంటాను కదా సేమ్ అలాగే. అలాగా ఒక్కొక్క హౌస్ గురించి ఒక్కొక్కటి అనమాట. రేపు మిగతా హౌసులు చెప్తాను. ఈరోజు 4 హౌసెస్ చెప్పాను, మిగతావి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, అందుకని ఇది మనం సృష్టించింది కాదు కదా, వేదాల కాలం నుంచి ఉంది ఆస్ట్రాలజీ. ఇప్పుడెవరో వచ్చి ఆస్ట్రాలజీ నమ్మకండి అదంతా చెప్తే చెప్పిన వాళ్ళకి ఆస్ట్రాలజీ గురించి ఏమీ తెలియదు. దాని గురించి తెలుసుకొని వాళ్ళ లైఫ్లో అవి జరుగుతున్నాయా లేదా అబ్జర్వ్ చేసి చూసిన వాళ్ళకే తెలుస్తుంది. అంతేగాని ఏమీ తెలియకుండా అన్ని రాసుల వాళ్ళకి ఒకటే జరగద్దా ఇట్లాగంతా చిన్నపిల్లల్లాగా మాట్లాడకూడదు. రాసులు ఒకటే చూడకూడదు, లగ్నం చూడాలి, నక్షత్రాలు చూడాలి, ప్లానెటరీ పొజిషన్ చూడాలి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క హౌస్లో ఉంటుంది, ఒక్కొక్క ఫలితాలు ఇస్తుంది. అన్ని రాసులకు ఒకటే ఎట్లా జరగద్ది? జరగదు కదా. ఇన్ని విషయాలు ఉంటాయి లోపలికి వెళ్తే. అంతేగాని పైన పైన తెలిసి ఇప్పుడు మోడీ వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం, ఆయన పిఎం అయ్యాడు, అనురాధ నక్షత్రం వాళ్ళందరూ పిఎం అవుతారా? ఇట్లా వితండంగా మాట్లాడే వాళ్ళకి చెప్తున్నా ఇది. ఇలాగంతా మాట్లాడకండి, సబ్జెక్ట్ తెలియకుండా మాట్లాడొద్దు, తెలుసుకొని మాట్లాడండి. ఓకే ఓకే ఈరోజు 15th అనమాట. నిన్న 5 నెంబర్ చెప్పాను కదా, ఈరోజు 6, 15 అండ్ 24 ఈ నెంబర్స్లో పుట్టిన వాళ్ళ క్వాలిటీస్ ఎలా ఉన్నాయో చెప్తాను. వీళ్ళకి క్రియేటివిటీ చాలా బాగుంటుంది, అందంగా ఉంటారు. ఎందుకంటే 6 వచ్చి శుక్రుడి నెంబర్ అనమాట, అందుకనే వీనస్ నెంబర్. అందుకే వీళ్ళు చాలా అందంగా ఉంటారు, వీళ్ళు చాలా అదృష్టవంతులు. 6 నెంబర్స్లో పుట్టిన వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు. వీరు కళాత్మక హృదయం కలిగి ఉంటారు, మంచి భాషా పరిజ్ఞానం కలిగి ఉంటారు, మంచి పర్సనాలిటీ ఉంటుంది, చూడగానే అట్రాక్ట్ చేస్తారు, చక్కటి రూపం కలిగి అందరినీ ఆకర్షిస్తారు, మంచి వాక్పటిమ కలవారు. వీరు చాలా అదృష్టవంతులుగా ఉంటారు. సంపద, సుఖాలు, భోగాలు వీరిని తమంతట తామే వరిస్తాయి. ఇల్లు ఇల్లాలు గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. వీళ్ళొచ్చి బాగా పెయింటింగ్ వేస్తారు, శిల్పాలు చెక్కుతారు, పిక్చర్స్ తీయడం కానీ ఒక క్రియేటివిటీ ఉంటుంది. వీళ్ళు ఏం చేసినా దాంట్లో ఒక క్రియేటివిటీ ఉంటుంది. ఇవన్నీ బాగా ఇంట్రెస్ట్ వీళ్ళకి, ఆసక్తి కలిగి ఉంటారు. వీళ్ళకి వ్యాధులు నయం చేసే శక్తి కూడా ఉంటుంది. 6 నెంబర్ వాళ్ళకి వ్యాధులను నయం చేసే శక్తి కలిగి ఉంటారు. వీళ్ళు మెడిసిన్ తీసుకున్నారంటే హీలింగ్ ఎనర్జీ వీళ్ళల్లో ఉంటుంది, బాగా హీల్ చేస్తారు. అందరితో మంచి సంబంధ బాంధవ్యాలను కలిగి ఉంటారు. మంచి తల్లి తండ్రిగా వ్యవహరించి సంతానాన్ని ప్రేమించి వారి అభ్యున్నతికి అన్ని చర్యలు తీసుకుంటారు. కొంచెం సున్నిత మనస్కులుగా ఉంటారు. విమర్శలను తట్టుకోలేరు. బాధ్యతాయుతంగా ఉంటారు. సొంత నిర్ణయాలు తీసుకుంటారు. వీరు తమ వయసు కంటే చిన్నవారిగా కనిపిస్తారు. వివాహానంతరం చాలా సంపన్న జీవితాన్ని గడుపుతారు. అంటే వీళ్ళు ఏం కావాలంటే అది ఏదో ఒక విధంగా వీళ్ళ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఏ కొరత ఉండదన్నమాట వీళ్ళకి. 6 నెంబర్స్ వాళ్ళకి వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ 6 నెంబర్ అంటే వీనస్ నెంబర్ అనమాట. వీళ్ళు చాలా లక్కీ ఫెలోస్ అని చెప్పొచ్చు. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? నిన్న మీ పార్ట్నర్ మీకు ప్రపోజ్ చేసేదానికి భయపడతా ఉండారు కదా, ఈరోజు మీ పార్ట్నర్ మనసులో మీ గురించి ఏం ఫీలింగ్స్ ఉన్నాయి? మీ పార్ట్నర్ మీతో మాట్లాడకుండా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి తన మనసులో భావాలు మీకు చెప్పకుండా ఉంటే మీ గురించి ఏం మాట్లాడుతున్నారు, సారీ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, తన మనసులో ఫీలింగ్స్ ఏంటో ఈరోజు చూస్తాం. Okay, what is your partner present situation? What is your partner present situation? Please angels give me accurate reading for my viewers. Okay, me partner present situation. Devil card వచ్చింది. మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఆన్లైన్లో ఉన్నారా లేదా అని ఆలోచిస్తున్నారు. మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. అండ్ లేదా ఎవరైనా టాక్సిక్ పర్సన్ కంట్రోల్లో కూడా ఉండొచ్చు మీ పార్ట్నర్. వావ్, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, ఇది డివైన్ కనెక్షన్ అనుకుంటున్నారు, మీకు తన ప్రేమను ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ ఇంకా ఏమనుకుంటున్నారు మీ గురించి మీ పార్ట్నర్? ఓకే, ఫస్ట్ మీ గురించి చేస్తాను. మీరేమనుకుంటున్నారు, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చూస్తాం. తర్వాత మీ పార్ట్నర్ గురించి చూస్తాం. ఓకే, ఇది మాత్రం మీ పార్ట్నర్ సిచ్యువేషన్. ఇప్పుడు మీ సిచ్యువేషన్ వేస్తాను. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి మీ ప్రేమను ఇవ్వాలనుకుంటా ఉన్నారు. And wheel of fortune, me partner మీ లైఫ్లోకి వచ్చేస్తే మీ లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ అయిపోతుంది అనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ ఎలాగన్నా మీ లైఫ్లోకి రావాలి అనుకుంటా ఉన్నారు. ఇప్పుడైతే నో కాంటాక్ట్లో ఉన్నారు. మీ పార్ట్నర్తో మీరు మాట్లాడటం లేదు, చాలా మిస్ అవుతా ఉన్నారు మీ పార్ట్నర్ని.
అండ్ చాలా పొసెసివ్గా ఉన్నారు. కొంతమంది మనీ మేకింగ్లో ఫోకస్గా ఉండొచ్చు. మీరు మీ పార్ట్నర్ని చాలా చాలా డీప్ లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ ట్రాన్స్ఫర్మేషన్, గాఢమైన మార్పు మీలో జరుగుతూ ఉంది. మీ పాస్ట్లో జరిగినవన్నీ మర్చిపోయి మీ పార్ట్నర్ లైఫ్లోకి వచ్చేసేయాలి, మీ పార్ట్నర్తో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటా ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, మీకు అస్సలు నిద్ర పట్టడం లేదు. మీ పార్ట్నర్తో మాట్లాడాలి, తనతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి అని మీ మనసులో ఉంది, కానీ మీరు షేర్ చేయటం లేదు. అండ్ ఆలోచిస్తూ ఉన్నారు, ఈ రిలేషన్షిప్లో మనం అడుగు పెడితే ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, ఇది మనకి సరైనదా కాదా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఏమనుకుంటా ఉన్నారు మీరు మీ పార్ట్నర్ గురించి? మీ పార్ట్నరే మీ wish fulfilment and equal give and take ఉండాలి. అంటే మీరు ఎంత టైం తనకి అంటే తన కోసం స్పెండ్ చేస్తే అంత టైం మీ పార్ట్నరు మీకోసం టైం స్పెండ్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీరు వచ్చి వృషభం, కన్యా, మకరం అయి ఉండొచ్చు, లేదా కర్కాటకం, వృశ్చికం, మీన రాశి అయి ఉండొచ్చు. అండ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది, సజిటేరియస్, వృశ్చిక రాశి అండ్ మిథునం, తులా, కుంభం ఇవి ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఇది మీరు ఇప్పుడు మీ పార్ట్నర్ లియో అయి ఉండొచ్చు. అండ్ కప్స్ ఎనర్జీ కూడా వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం అండ్ పెంటికల్స్ అంటే వృషభం, కన్యా, మకరం, వాండ్స్, మేషం, సింహం, ధనస్సు, High Priestess, Page of Pentacles, Justice, Two of Pentacles and Temperance, Chariot, Eight of Swords, wow, Two of Cups. Me partner మిమ్మల్ని డీప్ డీప్ లవ్ చేస్తూ ఉన్నారు. Okay, me bottom of the deck Six of Cups. మీతో రీయూనియన్ కావాలి, మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అనుకుంటా ఉన్నారు. అన్నీ బాగా కనిపిస్తున్నాయా? ఓకే, మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. తన మనసులో ఫీలింగ్స్ అంతా తన మనసులోనే పెట్టుకో ఉన్నారు, మీకు రివైల్ చేయటం లేదు. తన ఇష్టాన్ని తన మనసులో పెట్టుకో ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఈ రిలేషన్షిప్ ఎట్లాగన్నా స్ట్రెంగ్త్ చేయాలి, మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అనుకుంటున్నారు. మీరు తన పక్కనుంటే తను చాలా చాలా హ్యాపీగా ఉంటారు.
ఎందుకంటే తను మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు కాబట్టి. ఓకే, మిమ్మల్ని కలవాలి, మీతో కలిసి మాట్లాడాలి అనుకుంటా ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ తన ఎమోషన్స్ బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. తనకి జస్టిస్ కావాలి అంటే తను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు, తనకి మీ నుంచి ప్రేమ కావాలి అని అనుకుంటున్నారు. మీరు తను ఒప్పుకుంటారా లేదా, తను మీకు తన ఫీలింగ్స్ చెప్తే మీరు ఒప్పుకుంటారా లేదా అని కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు మీ పార్ట్నర్. మీతో మాట్లాడాలి, తన ఫీలింగ్స్ మీతో చెప్పాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాము వేరే డెక్లో నుంచి. క్లారిఫికేషన్ కార్డ్స్, స్ట్రెంగ్త్ని ఏం క్లారిఫై చేస్తుంది? ఫైవ్ ఆఫ్ కప్స్, కొంచెం సాడ్గా ఉన్నారు మీ పార్ట్నర్ ఎందుకో. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ని టెన్ ఆఫ్ పెంటికల్స్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. తన మనసులో అదంతా మీకు కాల్ చేసి మీతో చెప్పాలి, మీతో మాట్లాడాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. జస్టిస్, పరధ్యానంగా ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకే పని చేయబుద్ధి కావటం లేదు మీ పార్ట్నర్కి. తనకి జస్టిస్ కావాలి అంటే మీ నుంచి సేమ్ అటెన్షన్ కావాలి అనుకుంటా ఉన్నారు. టెంపరెన్స్ కార్డ్, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు, కానీ తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ని త్రీ ఆఫ్ కప్స్ క్లారిఫై చేస్తుంది. కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి బయటపడాలి, మీతో టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటా ఉన్నారు. అండ్ నైన్ ఆఫ్ కప్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? మీ పార్ట్నర్ మనసులో ఒక చిన్న ఒక డౌట్ ఉంది, ఇంకేమైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో మీ లైఫ్లో అన్న డౌట్ కూడా ఉంది. నైన్ ఆఫ్ కప్స్ని సిక్స్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేస్తుంది. మీతో రీయూనియన్ కావాలి, అదే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి, అదే తన కోరిక అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? Eight of wands, Hierophant, marriage card. Me partner మనసులో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ హైప్రిస్టస్ అంటే హైప్రిస్టస్ ఎనర్జీ వచ్చింది, ప్లస్ హెరోఫెంట్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ పార్ట్నర్ వచ్చి మేబీ కొందరి పార్ట్నర్ ఉంటారు, హీలర్ అయి ఉండొచ్చు. ఓకే, అంటే ఇక్కడ తన దగ్గరకు వచ్చే వాళ్ళందరికీ సొల్యూషన్స్ చెప్తున్నారు కదా, అలాంటి పర్సన్ అయి ఉండొచ్చు మీ పార్ట్నర్. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ని టవర్ క్లారిఫై చేస్తుంది. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, కానీ తను మీకు ఆఫర్ చేస్తే ఎక్కడ పరిస్థితులు తారుమారవుతాయని భయపడతా ఉన్నారు.
Two of pentacles, juggle అవుతూ ఉన్నారు. ఎంప్రెస్ ఎనర్జీ, తన ఎనర్జీలో తనున్నారు. తను మిమ్మల్ని చేసి చేయటం లేదు. తన మనసులో ఇట్లా ఉంది డబుల్, అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అనే ఒక ఆలోచన ఉంది. అందుకే తన ఎనర్జీలో తనున్నారు. తను మీకు రివైల్ చేయటం లేదేమి. చారియట్, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ హార్ట్ బ్రేక్ అవుతుందేమో. ఇప్పుడు తను మీ దగ్గరకు వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే మీరు రిజెక్ట్ చేసేస్తే తనకేమవుతుంది? హార్ట్ బ్రేక్ అవుతుంది కదా, అందుకని ఆలోచిస్తున్నారు. టూ ఆఫ్ కప్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? Two of cups, the emperor. Emperor ఎప్పుడు ఒకళ్ళు చెప్తే పని చేయరు, వీళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకుంటారు. మీ పార్ట్నర్ మనసులో మీ మీద ప్రేమ ఉంది, అందుకే మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి. తప్పకుండా ఇస్తారు మీ పార్ట్నర్ మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే తను మిమ్మల్ని డీప్ లవ్ చేస్తూ ఉన్నారు. Okay, what is your partner past, present, future? What is your partner past, present, future? Me partner పాస్ట్లో హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు, క్లోజ్డ్ బుక్గా. ఇప్పుడు హెర్మిట్ ఎనర్జీకి వచ్చున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు ఏది కరెక్ట్ ఏది రాంగ్. వావ్, మీ పార్ట్నర్ మీ సోల్మేట్, లవర్స్, తప్పకుండా ప్రపోజ్ చేస్తారు. What is your past, present, future? పాస్ట్లో మీరు రిస్క్ తీసుకోవాలనుకున్నారు, ప్రజెంట్ మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, ఫ్యూచర్లో మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఎల్లో ప్రాస్పెరిటీ ఇదంతా వచ్చి పాజిటివ్ సైన్ అనమాట. తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది లభిస్తుంది. మీ పార్ట్నరే మీ విష్ ఫుల్ఫిల్మెంట్. సూపర్ కదా. ఇక్కడ చూడండి ఎంత మంచి కార్డ్స్. మీకు ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. Two of cups, unconditional love. Me partner మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. ఓకే, అన్ని మంచి కార్డ్స్ వచ్చాయి. ఇప్పుడు మనకి గ్లూమీ కార్డ్స్ వస్తే మనం భయపడాలి, ఇట్లాంటి ఎల్లో కార్డ్స్ వస్తే అస్సలు భయపడాల్సిన అవసరం, పాజిటివ్ సైన్ అనమాట అది. ఓకే, మీ ఎనర్జీస్ చెక్ చేస్తాం. Energies check. మీ పార్ట్నర్ ఎనర్జీ, మీ ఎనర్జీ, మీ పార్ట్నర్ ఎనర్జీ, మీ ఎనర్జీ మ్యూచువల్. మీ partner energy. Fifth chakra archangel Gabriel. తనకి నిన్న ఇది ఈ కార్డే వచ్చింది అనుకుంటా. విశుద్ధ చక్ర యాక్టివ్గా లేదు, బ్లూ కలర్ యూస్ చేయాలి, బ్లూ డ్రెస్ వేసుకోవాలని చెప్పాను. మీ పార్ట్నర్ మనసులో ప్రేమ ఉంది, మీకు ప్రపోజ్ చేయాలి, తన మనసులో ప్రేమ మీకు చెప్పాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మీ ఎనర్జీ మీరు రొమాన్స్ కావాలనుకుంటున్నారు మీ పార్ట్నర్తో, మీ పార్ట్నర్ని మనసులోనే మెచ్చుకుంటా ఉన్నారు. ఇద్దరిది wow, happy family caring connection. సూపర్గా వచ్చాయి కదా కార్డ్స్. ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి చాలా చాలా ఇష్టం ఉంది. ఓకే, అండ్ లెటర్స్ చూస్తాం. M Z C G U A Q S B R L H O X K ఈ లెటర్స్తో మీ పార్ట్నర్ని స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. ఫస్ట్ చెప్పాను కదా, please universe send me loving and caring person in my life, into my life. Please universe send me loving and caring person into my life. ఇది కామెంట్స్లో పెట్టండి. This is general reading. Oh my god, all sign అన్ని రాసులకి నేను చెప్పలేదు కదా, మీ పర్సన్ ఏమనుకుంటున్నారో మీ గురించి చెప్పేస్తా. మీ పర్సన్ మేషరాశి అయితే మీకు మీది ట్రూ లవ్ అనుకుంటున్నారు, మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, చాలా అట్రాక్ట్ అయినారు మీరంటే. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే ప్రాక్టికల్గా ఉన్నారు, తన కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే భయపడతా ఉన్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలో మీ పర్సన్కి తెలియటం లేదు. మీ పర్సన్ కన్యా రాశి అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ పర్సన్ తులారాశి అయితే సక్సెస్ ఇన్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు, మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీ పర్సన్ ధనస్సు రాశి అయితే తనకి జస్టిస్ కావాలనుకుంటున్నారు. కోర్టులో ఏదన్నా మీకు కేసు ఉంటే వాళ్ళు మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకోవచ్చు. మీ పర్సన్ మకర రాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఒక హ్యాపీ రిలేషన్షిప్ మీతో ఉండాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే క్లియర్ కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, మీ మీదే ఫోకస్గా ఉన్నారు అండ్ తనకి అనవసరమైన వాటిని కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే కన్ఫ్యూజ్డ్ అండ్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. Not clear, don't be blind in love, don't rush. అంటే మీరు మీనరాశి పర్సన్ అయితే మీ పర్సన్ 2 ఆప్షన్స్ ఉన్నాయి, ప్రపోజ్ చేస్తామా వద్దా, ఇలాంటి స్టక్ ఎనర్జీలో ఉన్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలన్నా, నేను కొంచెం వేదిక్ ఆస్ట్రాలజీ బేసిక్ నేర్పించిన తర్వాతనే నేను టారోట్ కార్డ్స్ గురించి నేర్పిస్తాను. అప్పుడే మీకు క్లియర్ పిక్చర్ వస్తుంది. ఒట్టి కార్డ్స్ ఒకటే చెప్తే మీకు సరిగ్గా అర్థం కాదు. వేదిక్ ఆస్ట్రాలజీ కొంచెం చెప్పిన తర్వాతనే నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తాను టారోట్ కార్డ్స్కి. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. మీ ఒపీనియన్స్ నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.